బీజేపీ నినాదం బేటీ బచావో బేటీ పడావో ఇప్పుడు మరోసారి ప్రశ్నార్థకమైంది. కర్ణాటకలోని హసన్ లోక్సభ స్థానం నుండి ఎన్డీఏ అభ్యర్థిగా పోటీ చేసిన మాజీ ప్రధాని హెచ్డి దేవేగౌడ మనవడు జేడీఎస్ సిట్టింగ్ ఎంపీ ప్రజ్వల్ రేవన్నపై లైంగిక వేధింపుల ఆరోపణలు రావడం, ఆయన తన డిప్లొమాటిక్ పాస్పోర్ట్ సాయంతో దేశం విడిచి పారిపోవడం తెలిసిందే. రేవన్న విదేశాలకు పారిపోవడానికి అవకాశం ఇచ్చారంటూ బీజేపీ, అధికార కాంగ్రెస్ పార్టీ పరస్పరం ఆరోపణలు చేసుకుంటున్నాయి. కర్ణాటకలో రెండో దశ లోక్సభ ఎన్నికల పోలింగ్ ఈ నెల ఏడున జరగనుంది. రాష్ట్రంలోని మొత్తం ఇరవై ఎనిమిది లోక్సభ స్థానాల్లో ఇప్పటికే పద్నాలుగు స్థానాలకు పోలింగ్ ముగిసింది. ప్రజ్వల్ రేవన్నను జేడీఎస్ బహిష్కరించినప్పటికీ ఆ పార్టీతో సంబంధాలను బీజేపీ తెంచుకోలేదు. అంతేకాదు, రేవన్నపై వచ్చిన ఆరోపణల విషయంలో కూడా నేటి వరకు స్పందించలేదు. రేవన్న రాసలీలల విషయం తెలిసి కూడా ఆయనకే ఓటేయాలంటూ ప్రధాని మోడీ ఎన్నికల ప్రచార సభలో ప్రజలను కోరారు. మహిళా మల్ల యోధులపై లైంగిక వేధింపులకు పాల్పడిన సిట్టింగ్ ఎంపీ brij bhushan singh పై కాషాయ పార్టీ ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఉత్తరప్రదేశ్ లోని కైసర్గంజ్ స్థానానికి ప్రాతినిధ్యం వహిస్తున్న బ్రిజ్ భూషణ్ కు బదులు ఆయన కుమారుడిని అభ్యర్థిగా ప్రకటించింది. మోడీ ప్రభుత్వ పాలనలో రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై రెండు మధ్య కాలంలో మహిళలపై నేరాల సంఖ్య ముప్పై ఒకటి శాతానికి పెరిగిందని కేంద్ర హోంమంత్రిత్వ శాఖకు చెందిన జాతీయ నేర రికార్డుల బ్యూరో తెలిపింది. రెండు వేల పద్నాలుగులో మూడు లక్షల ముప్పై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై రెండుగా ఉన్న ఈ నేరాల సంఖ్య రెండు వేల ఇరవై రెండు నాటికి నాలుగు లక్షల నలభై ఐదు వేల రెండు వందల యాభై ఆరుకు పెరిగింది. లైంగిక వేధింపుల ఆరోపణలు ఉన్నప్పటికీ రేవన్న, బ్రిజ్ భూషణ్ కతువా లైంగిక దాడుల కేసు మొదలుకొని హత్రాస్, ఉన్నవ్, మణిపూర్ వరకు బీజేపీ మద్దతు రక్షణతో రాజకీయ నాయకులు ఏ విధంగా రెచ్చిపోయి మహిళలపై అఘాయిత్యాలకు తెగపడ్డారో the wire portal పరిశీలించింది. వీటిని గమనిస్తే బేటీ బచావో బేటీ పడావో నినాదం డొల్లతనం బయటపడుతుంది. రేవన్న రాసలీలల భాగోతం ముందుగా prajwal revanna ఉదంతాన్ని తీసుకుంది. ఆయన కర్ణాటకలో బీజేపీకి మిత్రపక్షంగా ఉన్న జేడీఎస్ కు చెందిన నాయకుడు. రేవన్న రాసలీలకు సంబంధించిన వీడియోలు ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో విపరీతంగా వైరల్ అవుతున్నాయి. వీటిలో చాలా వాటిని స్వయంగా రేవన్నే చిత్రీకరించారు. విదేశాలకు పలాయనం చిత్తగించిన రేవన్నపై ప్రత్యేక దర్యాప్తు బృందం లుకౌట్ నోటీసు జారీ చేసింది. తనపై ఆరోపణలు వచ్చిన కొన్ని గంటల వ్యవధిలోనే ఆయన విదేశాలకు చెక్కేశారు. ఆయన ప్రస్తుతం జర్మనీలోని మ్యూనిచ్ లో ఉన్నారని తెలుస్తుంది. మైసూర్లో జరిగిన ఓ ర్యాలీలో రేవన్న దేవేగౌడలతో మోడీ ఎన్నికల వేదికను పంచుకున్నారు కూడా. మహిళలపై వేధింపులకు పాల్పడే వారితో బీజేపీ కలిసి నడవబోదని కేంద్ర హోంమంత్రి అమిత్ షా మూడు రోజుల క్రితమే చెప్పుకొచ్చారు. రేవన్నపై వచ్చిన ఆరోపణలు బీజేపీ కేంద్ర నాయకత్వానికి ముందే తెలుసునని అంటున్నారు. ఇక బ్రిజ్ భూషణ్ పై వచ్చిన లైంగిక వేధింపులు ఆరోపణలకు లెక్కే లేదు. మహిళా రేజర్లు ఆయనపై ఫిర్యాదు చేసిన, నిరసన ప్రదర్శనలు నిర్వహించిన, ఆందోళన సాగించిన కేంద్రానికి చీమ కుట్టినట్లు కూడా లేదు. కొందరు మహిళా రెజ్లర్లు తన క్రీడా జీవితానికి స్వస్తి చెప్పారు కూడా. మరికొందరు తమ పతకాలు, జాతీయ అంతర్జాతీయ అవార్డులను వాపసు చేశారు. ఇంత జరిగిన బ్రిజ్ భూషణ్ కు బీజేపీ మద్దతు కొనసాగింది. ఆయన పార్లమెంట్ సమావేశాలకు హాజరు కావడమే కాకుండా మహిళా బిల్లుపై ఉపన్యాసం చేశారు కూడా. సార్వత్రిక ఎన్నికల్లో పార్టీ తన అభ్యర్థిత్వాన్ని నిరాకరించడానికి మీడియానే కారణమని ఆయన నిందలు వేశారు. బీజేపీ నాయకత్వం బ్రిజ్ కు పార్టీ టికెట్ ఇవ్వకపోయినప్పటికీ ఆయన కుమారుడిని అభ్యర్థిగా ప్రకటించింది. రావణ కాష్టంలా రగిలిన మణిపూర్ గత సంవత్సరం మే మూడున మణిపూర్లో జాతి ఘర్షణలు మొదలయ్యాయి. కుకీలు మైత్రిల మధ్య చెలరేగిన హింసాకాండలో పలువురు ప్రాణాలు కోల్పోయారు. అనేక మంది మహిళలపై అత్యాచారాలు జరిగాయి. నగ్నంగా వీధుల్లో ఊరేగించారు. రాష్ట్రం రావణ కాష్టంగా మారిన మోడీ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించింది. హింస మొదలైన డెబ్బై ఎనిమిది రోజుల తర్వాత ప్రధాని పెదవి విప్పారు. బీజేపీకే చెందిన ముఖ్యమంత్రి బీరేన్ సింగ్ కూడా చేష్టలుడిగి చూస్తూ ఉండిపోయారే తప్ప పరిస్థితిని చక్కదిద్దేందుకు ప్రయత్నించలేదు. ప్రధాని మోడీ నేటి వరకు ఆ రాష్ట్రాన్ని సందర్శించలేదు. హింసను అదుపు చేయడంలో ఘోరంగా విఫలమైన బీరేన్ సింగ్ ప్రభుత్వాన్ని కేంద్ర హోంమంత్రి అమిత్ షా వెనకేసుకొచ్చారు. గుజరాత్ అల్లర్ల సమయంలో బిల్కిస్ బానోపై లైంగిక దాడికి పాల్పడిన పదకొండు మందికి న్యాయస్థానం జైలు శిక్ష విధిస్తే వారికి రాష్ట్రంలోని బీజేపీ ప్రభుత్వం పెరోల్ మంజూరు చేసి విడుదల చేసింది. నిందితుల్లో ఒకడైన శైలేష్ భట్ తో కలిసి బీజేపీ ఎంపీ, ఎమ్మెల్యేలు వేదికను పంచుకున్నారు. శిక్షకు గురైన వారికి క్షమాభిక్ష ప్రసాదించేందుకు కేంద్ర హోంమంత్రిత్వ శాఖ అనుమతించిందని, ఉత్తర్వుల ఆధారంగా వారిని విడుదల చేశామని రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో గుజరాత్ ప్రభుత్వం సుప్రీంకోర్టుకు తెలియజేసింది. అయితే వీరికి ప్రసాదించిన క్షమాభిక్షను ఆ తర్వాత సుప్రీంకోర్టు రద్దు చేసింది. ఉన్నవ్లో పదిహేడు సంవత్సరాల బాలికపై సామూహిక అత్యాచారం జరిపిన వారిలో ఒకరైన ఉత్తరప్రదేశ్ ఎమ్మెల్యే కులదీప్ సింగ్ సెంగర్ పై చర్యలు చేపట్టనందుకు రెండు వేల పద్దెనిమిదిలో బీజేపీపై విమర్శలు వెల్లువెత్తాయి. ప్రతిపక్షాలు ప్రజల నుండి ఒత్తిడి పెరగడంతో రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ ఓ ప్రకటన చేసింది. ఎమ్మెల్యేలను చాలా కాలం క్రితమే పార్టీ నుండి సస్పెండ్ చేశామంటూ కంటి తుడుపు మాటలు చెప్పింది. నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన సెంగర్ను రెండు వేల పద్దెనిమిదిలో అరెస్టు చేశారు. బాధితురాలి తండ్రి మరణానికి కారణమయ్యాడన్న ఆరోపణపై న్యాయస్థానం ఆయనకు పది సంవత్సరాల జైలు శిక్ష విధించింది. అత్యాచార కేసులో కూడా ఆయనకు యావజ్జీవ కారాగార శిక్ష పడింది. ఇంత జరిగిన సెంగర్ రాజకీయ ప్రభావం ఏమీ తగ్గలేదు. సంచార జాతికి చెందిన ఎనిమిది సంవత్సరాల బాలికపై లైంగిక దాడికి పాల్పడి హత్య చేసిన ప్రత్యేక పోలీస్ అధికారి దీపక్ ఖజూరియాను విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ జమ్మూ కాశ్మీర్లో రెండు వేల పద్దెనిమిదిలో బీజేపీ నేతలు ప్రదర్శనలు నిర్వహించారు. అప్పటి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు విజరు శర్మ ఈ ప్రదర్శనలో పాల్గొన్నారు. ఉత్తరప్రదేశ్లోని హత్రాస్లో రెండు వేల ఇరవైలో పంతొమ్మిది సంవత్సరాల దళిత యువతిపై అగ్రకులాలకు చెందిన నలుగురు ఠాకూర్లు సామూహిక అత్యాచారం జరిపి హత్య చేశారు. యువతి మృతదేహాన్ని రాత్రికి రాత్రే హడావుడిగా పోలీసులు దహనం చేశారు. కనీసం కుటుంబ సభ్యులను కూడా రానియలేదు.
దీనిపై దేశవ్యాప్తంగా నిరసనలు చెలరేగాయి. యువతి మరణ వాంగ్మూలం ఇచ్చినప్పటికీ బాధితులు నిర్దోషులుగా బయటపడ్డారు. ఉత్తరాఖండ్ బీజేపీ నాయకుడు వినోద్ ఆర్య కుమారుడైన పులకిత్ ఆర్య పంతొమ్మిది సంవత్సరాల అంకిత భండారిని హత్య చేశాడు. ఈ ఘటనపై రాష్ట్రంలో పెద్ద ఎత్తున నిరసనలు చెలరేగడంతో వినోద్ ఆర్యను పార్టీ నుంచి బీజేపీ బహిష్కరించింది. రెండు వేల పద్నాలుగులో ఉత్తరప్రదేశ్ బీజేపీ ఎమ్మెల్యే రామ్ దులార్ పదిహేను సంవత్సరాల బాలికపై లైంగిక దాడికి పాల్పడ్డాడు. ఆయనను జిల్లా కోర్టు దోషిగా నిర్ధారించిన తర్వాత శాసనసభ అనర్హత వేటు వేసింది. బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలపైన అధిక కేసులు. మోడీ ప్రభుత్వం తొలిసారి అధికారంలోకి వచ్చిన నెలల వ్యవధిలోనే రెండు వేల పదిహేను జనవరిలో హర్యానాలో బేటీ బచావో బేటీ పడావ్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఏడు సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో డెబ్బై ఐదవ స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ఎర్రకోట నుండి ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తూ నారీ శక్తి ప్రస్తావన చేశారు. మహిళలను అవమానించి కించపరిచే ప్రతి సంస్కృతి, ప్రవర్తన అంతం కావాలని పిలుపునిచ్చారు. కానీ బీజేపీ నేతల మాటలకు చేతలకు ఎక్కడ పొంతన కుదరదు. Association for Democratic Reforms, New Electron Watch సంస్థల నివేదిక ప్రకారం మహిళలపై నేరాలకు సంబంధించి నూట ముప్పై నాలుగు మంది సిట్టింగ్ ఎంపీలు, ఎమ్మెల్యేలపై కేసులు నడుస్తున్నాయి. వీరిలో అత్యధికంగా నలభై నాలుగు మంది బీజేపీకి చెందినవారే.